Hello everyone, welcome back to our channel. Oats cheela ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, నైట్ ఏమైనా లైట్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి ఎంతో బాగా యూస్ అవుతుందండి. నేనైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి క్వాకర్ ఓట్స్ తీసుకున్నాను. మీరు ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ ఓట్స్ తీసుకున్నానండి. గ్లాస్ ఓట్స్కి గ్లాస్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ పాటు సోక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవడం వలన ఈ చీలా క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు, బీట్రూట్, క్యారెట్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ తరుగు ఇలా ఏదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వన్ బై వన్ ఈ ఓట్స్లోకి యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు వెజిటేబుల్స్, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా వాము వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. వాటర్ ఏమైనా పడితే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకు ఊతప్పం కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా ఉండాలి, జారుగా ఉండొద్దు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని, మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను ఆయిల్ వేయట్లేదు, నెయ్యితో చేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఓట్స్ మిశ్రమాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఊతప్పం ఏ విధంగా మందంగా ఉంటుందో అలా వేసుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకోండి ఒక 1 మినిట్ తర్వాత. ఇది కెచప్తో ఇంకా పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe my channel.